October ఇరవైవ తారీఖు దీపావళి రోజున సింహరాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే October ఇరవైవ తారీఖు దీపావళి రోజున సింహరాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది, అలానే సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ యొక్క ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల వీరికి ఏమైనా
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
మార్పులు చేర్పులు జరుగుతాయా, ఇంతకీ ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల వీరికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలి అంటే ఫలితాలు ఏమిటి, ఈ యొక్క ఎస్ అనేటటువంటి వ్యక్తి కారణంగా మీకు ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో పూర్తిగా తెలుసుకుందాం. దానితో పాటు ఆర్ అనేటటువంటి వ్యక్తి వ్యక్తి వల్ల కూడా మీకు ఒక అద్భుతమైతే జరుగుతుంది. ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది, ఆర్ అనే వ్యక్తి వల్ల ఏం అద్భుతం జరుగుతుంది, October ఇరవైవ తారీఖు దీపావళి రోజున సింహరాశి వారికి ఎలా ఉంది, అలానే వీరికి ఏవైనా చెడు అంటే వీరిపైన ఏవైనా చెడు ప్రయోగాలు జరిగినప్పుడు వాటి నుండి మీరు ఎలా బయటపడాలి, వాటికి పరిష్కార మార్గాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మీరు ఏ పరిహారాలు చేయటం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక October ఇరవైవ తారీఖు అలానే సోమవారం దీపావళి రోజున సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా ఒక అద్భుతమైతే జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి అనేది మన భారతదేశంలో అత్యంత గొప్ప పండగ. మన భారతీయులందరం కూడా కలిసికట్టుగా చేసుకునే పండగ. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకునే పండగ. ఈ పండగ రోజున చేసేటటువంటి పరిహారాలు అనేవి మన సమస్యలను తొలగిస్తాయి. అంతేకాదు, ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలోని వెలుగుని తీసుకువస్తుంది ఈరోజు. ఈ రోజులో అంటే ఈ యొక్క దీపావళి రోజున మరి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీకు అదృష్టం పడుతుందా, లేదా ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీకు అదృష్టం అనేది పడుతుందా అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క దీపావళి నుండి సింహరాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. చాలా మంది సింహరాశిలో జన్మించిన వ్యక్తులు డబ్బుకు సంబంధించి ఎలాంటి పరిస్థితులు అంటే ఏ విధమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు పరంగా వీరికి సమస్యలు అనేవి అంటే అధికంగా ఉండి ఉంటాయి. కానీ వీరి యొక్క తెలివితేటలు అలానే వీరి యొక్క సమయస్ఫూర్తితో సమయాన్ని కొంచెం కూడా వృధా చేయకుండా చాలా సమయాన్ని సేవ్ చేసుకుంటూ ముందుకు సాగిపోయేటటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులు అనేవారు అంటే సింహరాశి వారు ఎన్ని కష్టాలు ఎదురైనా ముందుకు సాగిపోతారు. కానీ కొంతమంది వ్యక్తుల వల్ల వీరు ఎదగలేకపోవటం, జీవితంలో ముందడుగు వేయలేకపోవటం, ఏదో ఒక సమస్య అనేది వీరిని వెంటాడుతూ ఉండటం, ఇదంతా కూడా వీరికి జరగటం జరుగుతుంది. వీరు ఏది చేయాలి అనుకున్నా కలిసి రాకపోవటం, ఏదో ఒక ఆటంకాలు అనేవి రావటం, దానివల్ల వీరు మనశ్శాంతిని కూడా కోల్పోవటం జరుగుతుంది. అయితే మరి ఏ వ్యక్తి వల్ల మనశ్శాంతిని కోల్పోతూ ఉన్నారు, అలానే ఏ వ్యక్తి వల్ల ప్రశాంతంగా ఉంటూ ఉన్నారు అనేటటువంటి అంశాలను కూడా మనం తెలుసుకుందాం. వీరు అత్యంత గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు నలుగురికి సహాయం చేయాలి అనే ఆలోచనతో ఉంటారు. నలుగురికి సహాయం చేయాలి, అలానే ఎవరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా సరే వారిని ఆదుకోవాలి అనేటటువంటి ఆలోచన ఈ యొక్క సింహరాశి వారిది. అయితే వీరు మంచి పనులు చేసి మంచి పేరును సంపాదిస్తే చూస్తూ ఓర్చుకోలేని వ్యక్తులు ఎంతోమంది. వీరికి అతి మంచితనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో మంచితనం ఉంటే పర్వాలేదు, కానీ అతి మంచితనం మాత్రం పనికిరాదు అని మాత్రమే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతి మంచితనం ఉండటం వల్ల ఈ రోజుల్లో మన మంచితనాన్ని కేవలం అవసరానికి మాత్రమే వాడుకుంటారు. అంతే తప్ప మనకి అంటే మంచివారు కదా అని చెప్పి ఎవరూ కూడా మన కష్టాల్లో తోడుగా ఉండరు. మన సమస్యలను వారి సమస్యలుగా చూడరు. మనం బాధపడుతూ ఉంటే వారు సంతోషపడతారే తప్ప ఎప్పుడూ కూడా మన యొక్క బాధని వారి బాధగా మాత్రం అస్సలు చూడరు.
ఇక ఈ యొక్క simha రాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల కొంత సమస్యలు అనేవి ఉంటాయి. ఆ వ్యక్తులు అంటే ఎస్ అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు మీ జీవితంలో కొంత హాని కలిగించాలి అని చూస్తూ ఉంటారు. మీరు ఎంత కష్టపడి నెట్టుకు వస్తున్నారు మీ జీవితాన్ని అనేటటువంటి అంశాలు వారి గ్రహించరు. మీరు జీవితంలో ఎంత కష్టపడితే మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారు, అలానే మీరు ఎంత కష్టపడితే మీకు సమస్యలు అనేవి తొలగిపోతూ ఉన్నాయి. మీ జీవితంలో మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే ఎన్నో అవమానాలను పడి ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని వచ్చి అంటే ఒక స్థాయిలో ఉన్నారు అనేటటువంటి దానిని మాత్రం ఎవరూ గ్రహించరు. కానీ మీరు మంచిగా ఉన్నారని చెప్పి మీరు జీవితంలో మంచి పొజిషన్లో ఉన్నారని, ఆ పొజిషన్ అనేది మీరు అంటే ఆ పొజిషన్లో ఉండకూడదు అని మిమ్మల్ని అడ్డుకోవడానికి ఆటంకాలు కలిగించటం కోసం ఎంతో మంది కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక ఇలా మీకు అనేక రకాలైనటువంటి సమస్యలను కూడా సృష్టిస్తూ ఉంటారు. అయినప్పటికీ మీరు చాలా ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి అని, చాలా ఉన్నతంగా ఉండాలి అని ఈ simha రాశి వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఆ పేరు గల అక్షరం అంటే ఆ పేరుతో అక్షరం మొదలయ్యేటటువంటి వ్యక్తులు వీరితో స్నేహం చేస్తే గనక వీరు అంటే ఏదో ఒక రూపంలో వారిని బాధ పెడుతూ కించపరుస్తూనే ఉంటారు. ఈ యొక్క వ్యక్తులను ఏదో ఒక రూపంగా బాధ పెట్టాలి అని చూస్తూనే ఉంటారు. అంతేకాదు వీరి ప్రతి బాధకి కూడా ఎస్ అనేటటువంటి అక్షరం గల వ్యక్తులే కారణమవుతారు. అంటే వాళ్ళు ఏ రూపంలో ఉంటారో తెలీదు. ఒక స్నేహితుల రూపంలోనే ఉండొచ్చు, అలానే ఒక భర్త రూపంలో లేదా వారి వారి యొక్క ఆడపడుచుల రూపంలో వారికి ఏదో ఒక రూపంలో ఉంటూనే ఉంటారు. వారితో శత్రుత్వాన్ని పెంచుకోవాలని చూస్తూనే ఉంటారు. ఆ వ్యక్తులు ఈ ఈ యొక్క రాశి వారు ఎదుగుతూ ఉంటే అస్సలు చూస్తూ ఊరుకోలేరు, అలానే ఓర్చుకోలేరు కూడా. వీరు ఎంతగా మంచిగా ఉన్నా సరే వీరిపైన నెగిటివిటీని స్ప్రెడ్ చేయాలి అని చూస్తారు. నెగిటివ్ ఎనర్జీ అనేది వీరికంటే నెగిటివ్ వీరేది చేయలేరు, వీరేది సాధించలేరు అనేటటువంటిది ఎక్కువగా స్ప్రెడ్ చేయడానికి చూస్తూ ఉంటారు. వీరు జీవితంలో ఎన్నో అంశాలపైన కూడా ఇక ఈ యొక్క simha రాశి వారికి ఇలా ఏదో ఒక రూపంలో కొంతమంది అంటే ఎస్ అనేటటువంటి అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు వీరిని బాధ పెట్టడం అంటే వీరిపైన ఎటు పెట్టి నెగిటివ్ అనేది స్ప్రెడ్ చేయాలి అని చూస్తారు. కానీ ఈ simha రాశి వారికి మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల అలా ఎంతమంది ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేసినా సరే ఇక ఈ simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గ్రహాలు ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు.
ఈ గ్రహాల యొక్క అనుకూలతతో ఇలా ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా వీరికి jarigedhi ఇది. అంటే వారి వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. కానీ వీరికి గ్రహాలు అనుకూలంగా ఉన్నందువల్ల ఆ వ్యక్తి వల్ల వచ్చిన సమస్యలు సైతం తొలగిపోతాయి. వీరు జీవితంలో సాధించాలి అనుకున్నా సరే సాధించి తీరటం కోసం గ్రహాలు అనుకూలంగా ఉండాలి. అలాంటి గ్రహాలు అనేవి simha రాశి వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉన్నాయి. ప్రతికూలమైనటువంటి శక్తుల నుండి కూడా వీరు బయటపడబోతూ ఉన్నారు. గ్రహాల యొక్క అనుకూలతతో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో jarigedhi ఏమిటో కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ simha రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల కాస్త స్వల్ప సమస్యలు వస్తాయి. ఎస్ అనేటటువంటి అక్షరం కలిగి ఉన్న వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే వీరికి ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల దీపావళి రోజున ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల చాలా సరదాగా సంతోషంగా ఉంటారు. అంటే ఈ యొక్క ఆర్ అనేటటువంటి అక్షరం కలిగి ఉన్న వ్యక్తులు స్నేహితులు కావచ్చు, లేదా వారి యొక్క భాగస్వామి కావచ్చు, లేదా వారి పిల్లలు కావచ్చు, వారితో ఈ రోజున సరదాగా సంతోషంగా గడుపుతారు. అలానే వారి వల్ల ఆగిపోయిన పనులు ముందుకు రావటం, వారి అంటే అక్షరం గల ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అక్షరం పేరు కలిగినటువంటి ఆర్ అనేటటువంటి పేరు గల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తుల వల్ల ఈ సమయంలో వీరికి మంచి శుభవార్త ఒకటి లభిస్తుంది. ఈ దీపావళి రోజున ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఆ అక్షరం కలిగి ఉన్నటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా మీ జీవితంలో ఒక సంతోషం అయితే వస్తుంది. మీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు మీ జీవితం అయితే మారిపోతుంది. అలానే ఆ వ్యక్తి వల్ల చాలా సంతోషంగా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అనుకూలంగా కూడా ఉండబోతూ ఉంది. చాలా మంచి ఫలితాలను కూడా వీరు పొందబోతూ ఉన్నారు. ఈ ఆర్ అనేటటువంటి వ్యక్తి వీరి జీవితాన్ని అయితే పూర్తిగా మార్చబోతూ ఉన్నారు. ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా వీరికి సంతోషం అయితే లభించబోతూ ఉంది. అలానే యొక్క ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల వీరు చాలా సరదాగా ఉండబోతూ ఉన్నారు. లక్ష్మీదేవిని ఇక ఈ simha రాశి వారికి ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఖచ్చితంగా కూడా ఒక అద్భుతం అయితే జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంటారు. ఈ దీపావళి రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. మీకు ప్రతి సమస్య తొలగిపోయి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, ఈ యొక్క దీపావళి రోజున ఆర్ అనేటటువంటి వ్యక్తి వల్ల మీకు సంతోషం, అలానే ఈ యొక్క ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల కొన్ని సమస్యలు అయితే ఉంటాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.